శ్రీరామచంద్రుని షోడశోపచార పూజ పాట రూపంలో చక్కని పాట. sree gurunadhuni సీతాసహితుని స్థిరముగా భక్తి స్మరించితిని. ఆశ్రిత పక్ష అనంత గుణాఢ్యుని ఆవాహనమొనరించితిని. నేను ఆహ్వానం మొనరించితిని. గురుతూగ వృత్యమాలాంతర పీటుని కోరి వసింపగ చేసి తిని. నిర్మలమగు పన్నీటన స్నానము నీరజాక్షునికి చేసి తిని. నే నీరజాక్షునికి చేసి తిని. చీనీ చీనాంబరములు మేనిని చిన్మయమూర్తికి కట్టి తిని. యోగులు నెమ్మదిగాంచిన వానికి యజ్ఞోపవితమునొసగి తిని. నేనయజ్ఞోపవితమునొసగి తిని. భువనాంబరుణమగువానికి నేను భూషణంబులనర్పించి తిని. పరమ పవిత్రణ కతులిత భక్తితో పరిమళ గంధములందించి తిని. నే పరిమళ గంధములంది తిని. మల్లెలు మొల్లెలు మరి విరజాజుల మాలతి చంపక పుష్పములు ఇంపుగ తులసి దళములచే పరమేశ్వరుని పూజించి తిని. పరమేశ్వరుని పూజించి తిని. చందనమగరు సామ్రాణి అను స్వామికి ధూపం వేసి తిని. భద్రంబని భక్తి సహితముగా నయన జ్యోతి వెలిగించి తిని. నే నయన జ్యోతి వెలిగించి తిని. షడ్రస సహితమగు శాఖ పాకములు శక్తి నివేదన చేసి తిని. మంగళకరునికి మౌళితోషునికి మంత్రపుష్పములర్పించి తిని, నే మంత్రపుష్పమును సమర్పించి తిని. కరుణాకరునికి కంబుకంఠునికి కర్మములెరుగుచు నీరజాక్షునికి నిర్మలా కరుణకు నీరాజనము వసగి తిని, నే నీరాజనమును వసగి తిని. శ్రీ గురునాధుని సీతాసహితుని స్థిరముగ భక్తిగ స్మరించి తిని. ఆశ్రిత పక్షానంత గుణాఢ్యుని ఆఫాణము వనరించి తిని, నేను ఆఫాణం వనరించి తిని, ఆఫాణం వనరించి తిని.